పదవ తరగతి వార్షిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ మూడవ తేదీ వరకు జరగబోయే పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆదేశాలతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తాండూరు పట్టణంలో పదకొండు కేంద్రాలలో పాఠశాలల్లో ఉదయం తొమ్మిది ముప్పై గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటల వరకు పరీక్ష జరిగింది. పరీక్ష సమయానికంటే ముందే విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. పరీక్ష పర్యవేక్షకులు ప్రతి విద్యార్థిని పరిశీలించి లోపలికి అనుమతించారు. తొలి రోజు రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కావాల్సి ఉండగా మొత్తం పదకొండు కేంద్రాలలో పన్నెండు మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు అధికారులు తెలిపారు. మరోవైపు వికారాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పరీక్ష కేంద్రాలను సందర్శించడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉన్నతాధికారులు కూడా పరీక్ష కేంద్రాలను పరిశీలించారు. తాండూరు నియోజకవర్గంలో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పరీక్ష కేంద్రాలను పరిశీలించడం జరిగింది. ప్రతి పరీక్ష కేంద్రంలో మహిళా కానిస్టేబుల్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మరోవైపు ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా అనుమతించలేదని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. ప్రతి పరీక్ష కేంద్రాల్లో ఈసారి జిల్లా అధికారులతో పాటు స్థానిక అధికారుల సెల్ నంబర్తో కూడిన బోర్డును కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ ఒకటి మెన్షన్ చేసిర్రు, ఈడ ఏడ లేదు.
ఆ? ఏ అన్నిట్లో చేసి ఉంటారు.
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పరీక్ష ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా తాండూరు పట్టణంలోను, తర్వాత అట్లాగే యాలాల, పెద్దేముల్, కరణ్కోట్, బషీరాబాద్ అన్ని చోట్ల కూడా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. తాండూరు పట్టణంలో పదకొండు సెంటర్స్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి సెంటర్ వద్ద కూడా మహిళా పోలీస్ అధికారులు, అట్లాగే పురుష పోలీస్ అధికారులు, తర్వాత ఏఎస్ఐ కానీ ఎస్ఐ ర్యాంక్ అధికారులు కానీ ఉన్నారు. ఒక టౌన్ సిఐ నేను కూడా అన్ని కూడా పర్యవేక్షిస్తున్నాము.
ఆ, చుట్టుపక్కల ఉన్న అన్ని జిరాక్స్ సెంటర్లు కూడా మూసివేయడం జరిగింది. అట్లాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేస్తున్నాము. పరీక్షా సెంటర్ల చుట్టుపక్కల ఎవరు కూడా గుమిగూడకుండా ఆ, చర్యలు తీసుకుంటున్నాము. కాపీయింగ్కి ఎలాంటి అవకాశం లేకుండా పరీక్షలన్నీ కూడా సుజావుగా జరిగేలా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని రకాల మేము చర్యలు తీసుకుంటున్నాము.
Question paper ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూట్ చేయాలి?
First paper right పైన చూసుకో పేపర్. Note down hall ticket number first.
ఇంతకుముందు స్కూల్ స్ప్లిట్ అయినాయి కదా కొంచెం. అది వదిలేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.